ప్రతి యుగంలో దేవుడు భక్తుని కోసం అవతరించాడని అంటారు. కాని త్రేతాయుగంలో రాముడు భక్తుని కోసం జీవించాడు.
ఆ భక్తుడు ఎవరో తెలుసా? వాయుపుత్రుడు హనుమాన్. ఆన్ భక్తి, బలం, వినయాలకు ప్రతీక. సుగ్రీవుని సేవకుడు హనుమంతుడను. తమ దర్శనము కొరకు వేచియున్నాను.
సంతోషం మారుతి, నీ రాక మాకు శుభప్రదం.
రాముడు సీతతో అరణ్యంలో ఉన్నప్పుడు సుగ్రీవుని సేవలో ఉన్న హనుమంతుడు రాముడిని మొదటిసారి చూశాడు.
ఆ మొదటి చూపులోనే హనుమంతుడు రాముడిని దేవుడిగా కాదు, స్వామిగా గుర్తించాడు. రాముడికి కూడా హనుమంతుని భక్తిశుద్ధిని చూసి హృదయం కరిగిపోయింది. సీతమ్మ కోసం వెతికే యాత్రలో హనుమంతుడు తన శక్తి పరాకాష్ఠను చూపించాడు. సముద్రాన్ని దాటినప్పుడు అతని మనసులో ఒక్క మాట మాత్రమే, వద్ద రామకార్యం సాధించాలి. లంకలో సీతమ్మను కనుగొన్నప్పుడు హనుమంతుడు రాముడి ప్రేమను సీతమ్మకు చూపించాడు. రాముని పేరు చెప్పగానే అతనికి అగ్ని కూడా చల్లగా అనిపించింది. లంకదహనంలో కూడా హనుమంతుడు గర్వం లేకుండా కేవలం భక్తి మాత్రమే చూపించాడు. రాముడు హనుమంతుడిని ఆలింగనం చేసినప్పుడు దేవుడు భక్తుని ముందర తలవంచిన క్షణమది. రామాయణ యుద్ధంలో హనుమంతుడు కేవలం సహాయకుడు కాదు, రాముని హృదయ భాగం. లక్ష్మణునికి సంజీవని తెచ్చినప్పుడు హనుమంతుడు భక్తిశక్తి ఎప్పుడూ ఓడిపోదని నిరూపించాడు. రావణుని సంహారం తరువాత రాముడు రాజ్యాన్ని పొందినప్పుడు కూడా హనుమంతుడు వినమ్రుడిగానే ఉన్నాడు.
హనుమా, నువ్వు నన్ను ఎలా చూస్తావు?
శరీర స్థాయిలో నేను సేవకుడిని, ఆత్మస్థాయిలో నువ్వే నేను. ఆ సమాధానంతో రాముడు కళ్లలో కన్నీరు తెప్పించాడు. హనుమంతుడి భక్తి అంత పవిత్రం వల్ల దానిని రాముడు స్వయంగా ఆరాధించాడు.
రాముడి అవతారం ముగిసినప్పుడు కూడా హనుమంతుడు ఈ భూమిని విడిచిపెట్టలేదు.
ఎందుకంటే అతని జీవితం రామనామం ఊపిరిగా మారిపోయింది. రాముని నామాన్ని జపించే ప్రతి హృదయంలో హనుమంతుడు చిరంజీవిగా వెలుగొందుతాడు.
రాముడు దేవుడు, కాని హనుమంతుడు భక్తి స్వరూపం.
వారి బంధం మనకు చెబుతుంది అందారు, దేవుడు భక్తుని ప్రేమలోనే కనిపిస్తాడు. ప్రతి మనసులో రాముడి కోసం భక్తి ఉంటే మనలో హనుమంతుడు నివసిస్తాడు.
భక్తి, సేవ మరియు ప్రేమ కత్తు, ఈ మూడు రామ ఓ హనుమ బంధానికి మూలం.
ఈ బంధం తరతరాలకు స్ఫూర్తినిస్తుంది. జీవితంలో ప్రతి కష్టం వచ్చినా రామనామం జపించు. హనుమంతుడు నీతోనే ఉంటాడు. రాముడు హనుమంతుడు వేరు కాదు. దేవుడు భక్తుడిలో, భక్తుడు దేవుడిలో కలిసిన తత్వం.
రాముడు భక్తికి ప్రతిరూపం అయితే హనుమంతుడు భక్తుని శక్తికి ప్రతిరూపం.
ఈ దైవబంధం నిత్యమైనది తానువు. రామనామం ఎప్పటికీ అజరామరం.